మే 14 యోహాను సువార్త 10వ అధ్యాయము 31 నుండి 42 వచనములు. యేసుక్రీస్తు తన పరిశుద్ధ లేఖనాలకు ఇచ్చిన ఘనత ఎంత గొప్పది! ఆయన తన శత్రువులకు విరోధంగా చేసే వాదనలో కీర్తనల నుండి ఒక వచనాన్ని వాడాడు. అందులో దైవములు అనే ఒక ఏకపదం ఉంది. ఆ వచనాన్ని ప్రస్తావించి ఆయన ఒక గొప్ప సూత్రాన్ని పేర్కొన్నాడు. లేఖనము నిరర్ధకము కానేరదు కదా. ఆయన ఇలా చెప్పినట్లుగా ఉంది, ఏదైనా అంశం గురించి లేఖనం మాట్లాడితే ఇక దాని గురించి ఏ ప్రశ్నలు ఉండవు. హేతువు స్థిరపరచబడి నిర్ణయించబడింది. లేఖనంలో ప్రతి పొల్లు సత్యం కనుక దాన్ని పూర్తిగా అంగీకరించాలి. ఇక్కడ మన ప్రభు పేర్కొన్న సూత్రం ఒక ముఖ్యమైన విషయం. మనం దాన్ని దృఢంగా చేపట్టి ఎన్నడూ విస్మరించవద్దు. ఆదిమ హెబ్రీ మరియు గ్రీకు లేఖనాల్లోని ప్రతి మాట పూర్తిగా ప్రేరేపించబడిందనే విషయాన్ని మనం ధైర్యంగా చేపట్టాలి. బైబిలులోని ప్రతి పుస్తకం మాత్రమే కాకుండా ప్రతి అధ్యాయం మరియు ప్రతి అధ్యాయం మాత్రమే కాకుండా ప్రతి వచనం కూడా, మరియు ప్రతి వచనం కాకుండా ప్రతి మాట కూడా ఒరిజినల్గా దేవుని ప్రేరణ చేత ఇవ్వబడిందని మనం నమ్మాలి. లేఖనంలోని ఆలోచనలు, భావాలకు మాత్రమే కాకుండా ప్రతి పదానికి కూడా దేవుని ప్రేరణ వర్తిస్తుందనే సత్యం నుండి మనం ఎన్నడూ జంకకూడదు. మన ముందున్న సూత్రం ఈనాడు బాగా దాడి చేయబడిందనడంలో సందేహం లేదు. ఈ దాడుల వలన క్రైస్తవుల హృదయం జంకుతుంది. మన కనుపాపలను సంరక్షించినట్లే లేఖనాల ప్రేరణ సూత్రాన్ని సంరక్షించి దాని మీద దృఢంగా నిలబడాలి. లేఖనాల్లో ఇబ్బందులున్నాయి, అయినా వివరించడానికి కష్టమైన విషయాలను, సమాధానపరచడానికి కష్టంగా ఉన్న విషయాలను, అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉన్న విషయాలను అంగీకరించడంలో మనం జంకవద్దు. కానీ ఈ ఇబ్బందులన్నిటిలో చూస్తే పొరపాటు అనేది లేఖనాల్లో కాదు కానీ మన సొంత బలహీన మనస్సులో ఉందని మనం న్యాయసమ్మతంగా ఒప్పుకుందాం. ఈ విషయాలన్నీ తుదకు స్పష్టం చేయబడతాయని నమ్ముతూ మరింత వెలుగు కోసం వేచి ఉండడంలో తృప్తి పొందుదాం. పాత మార్గంలో నడవడమే జ్ఞానయుక్తమైన ప్రయాణం. అదే విశ్వాసం, దీనత్వ మార్గం. నా బైబిలులోని ఒక్క పదాన్ని కూడా నేను విడనాడను అని చెప్పండి. ధ్యానం కోసం. చిన్నపాటి తప్పిదం పెద్ద యంత్రాన్ని కూడా ఇబ్బంది పెడుతుంది. ఒకవేళ దేవుని వాక్యం తప్పిదాలు కలిగి ఉన్నట్లయితే దానిలో ఉన్న దేన్నైనా మనం ఎలా నమ్మగలం?